ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ప్రియ భగవద్బంధువులారా, పదమూడు రోజుల నుంచి మనం శ్రీ స్కాంద మహాపురాణ అంతర్గతమైనటువంటి బ్రహ్మోత్తర ఖండంలో ఉన్నటువంటి మహాదేవుడు వైభవంలో భాగంగా నిన్నటి రోజున భస్మం యొక్క మహిమ చెప్పుకున్నాం. ఈ రోజున పద్నాలుగో భాగంలో భస్మధారణ విధి విధానాన్ని చెప్పుకోబోతున్నాం. సూతుడు చెప్తున్నాడు, ఓ శౌనకాది మునులారా, వామదేవుడు చెప్పినటువంటి భస్మధారణ విధి విధానాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, శ్రద్ధగా వినండి అంటున్నాడు. నానా ధాతువులతోటి చిత్ర విచిత్రంగా ఉండేటటువంటి ఒకానొక పర్వతం ఉంది. ఆ పర్వతం పేరు మందర పర్వతం. అలనాడు పాలసముద్రాన్ని మధించటానికి కవ్వంగా ఉపయోగపడ్డ పర్వతం. ఆ పర్వతం నానా సత్వాలతో కూడి అనేక చెట్లతోటి అనేక లతలతోటి ఉన్నటువంటి పర్వతం. అటువంటి పర్వతం మీద ఒకసారి కాలాగ్ని రుద్రుడు భూతేశుడైనటువంటి పరమేశ్వరుడు స్వేచ్ఛగా విహారం కోసం వచ్చాడు. శతకోటి రుద్రగణాలు ఎదురుగా ఉన్నారు. వాళ్ల మధ్యలో దేవాది దేవుడైనటువంటి త్రిలోచనుడు కూర్చోనున్నాడు. అక్కడికి దేవతలతో పాటుగా పురంధరుడు కూడా వచ్చాడు. అంటే ఇది వైవస్వత మన్వంతరంలో జరిగిన కథ. ఎందుకని వైవస్వత మన్వంతరంలో ఇంద్రుడు పురంధరుడు అంటే డెబ్భై ఒక్క మహాయుగాలు ఉంటాయి ఈ వైవస్వత మన్వంతరంలో. ఒక్క మహాయుగం అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల ఏళ్ళు మానవ సంవత్సరాలు అవి. అలాంటిది ఇప్పుడు ఏడవ మన్వంతరంలో మనం ఉన్నాం కదా, దీనికి ఇంద్రుడు పురంధరుడు.
అదేవిధంగా ఇంద్రుడితో పాటు అగ్నిదేవుడు, వరుణుడు, వాయుదేవుడు, యముడు, వైవస్వతుడు అందరూ వచ్చారు. ఆయనే వైవస్వత మనువు. చిత్రసేనాది గంధర్వులు, అలాగే ఖేచరులు, పన్నగులు, విద్యాధరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, బ్రహ్మర్షులు, వశిష్ఠాది సప్తర్షులు, అలాగే నారదాది దేవర్షులు, మహాత్ములు, పితృదేవతలు, విశ్వేదేవతలు, అలాగే దక్షాది ప్రజాపతులు, ఊర్వశి మొదలైన అప్సరసలు, చండికాది మాతలు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, ఇలా లోక సంరక్షకులైనటువంటి ఇతర భూతాధిపతులు, మహాకాలుడు, నందీశ్వరుడు, శంఖపాలకుడు, వీరభద్రుడు, శంకుకర్ణుడు, ఘంటాకర్ణుడు, మణిభద్రుడు, వృకోదరుడు, కుండోదరుడు, వికటులు, ఇలా ఎంతోమంది వచ్చారు అక్కడికి. వీళ్లతో పాటు భృంగి, భృంగిరిటి, భూతనాథులు భూతనాథులు అలాగే వీళ్లల్లో కొంతమంది నల్లటి వాళ్ళు, తెల్లటి వాళ్ళు, కొంతమంది మండూకం లాంటి కాంతి కలిగిన వాళ్ళు, అలాగే కొంతమంది ధూసర, ధూమ్ర, కర్పూర, పీత, లోహిత వర్ణాల వాళ్ళు, చిత్ర చిత్రమైనటువంటి రంగులతో ఉన్నవాళ్ళు, విచిత్ర అంగాలు కలిగిన వాళ్ళు, అనేక భూషణాలు ధరించినటువంటి మహానుభావులు ఎంతోమంది అక్కడికి వచ్చారు. వీటితో పాటుగా వ్యాఘ్రములు, సూకరములు, మృగాలు, మొసల మొహాల మొహాలతో ఉన్నవాళ్ళు కూడా వచ్చారు అక్కడికి. వ్యాఘ్రముఖులు, కొంతమంది సూకరముఖులు, కొంతమంది మృగం యొక్క ముఖం కలిగిన వాళ్ళు, మృగం అంటే జింకలు, అలాగే మొసలి మొహం లాంటి వాళ్ళు, కుక్క ముఖాల వంటి వాళ్ళు, నక్క ముఖాలతో వాళ్ళు, ఒంటెల ముఖంతో ఉన్నవాళ్ళు, ఈ విధంగా కొంతమంది. అలాగే ఇంకా పక్షులు కొన్ని వచ్చినాయి. శరభము, భేరుండము, సింహము, అశ్వాలు, ఒంటెలు, బకములు, ఇటువంటి పక్షులు, జంతువులు. అలాగే పాదహీనులు, అనేక పాదాలు గలవాళ్ళు, అనేక చెవులు గలవాళ్ళు, ఒక్క చెవి మాత్రమే ఉన్నవాళ్ళు, ఒక చెయ్యి ఉన్నవాళ్ళు, మూడు చేతులు ఉన్నవాళ్ళు, ఐదు చేతులు ఉన్నవాళ్ళు, ఒక కన్ను వాళ్ళు, రెండు కళ్ళ వాళ్ళు, నాలుగు కళ్ళ వాళ్ళు, ఇలా పొట్టివాళ్ళు, పొడుగు వాళ్ళు, ఎంతోమంది వీళ్ళు వాళ్ళు అనడం అనవసరం, సమస్త ప్రాణికోటి ఆ భూతనాథుణ్ణి చుట్టుముట్టి సేవించుకుంటూ ఉన్నారు. అది ఈశ్వరుడి యొక్క వైభవం. అప్పుడు మహాతేజ సంపన్నుడు, మునులందరిలో శ్రేష్ఠుడు, బుద్ధిమంతుడు, ధర్మాత్ముడైనటువంటి సనత్కుమారుడు ఆ జగదీశ్వరుణ్ణి చూడటానికి అక్కడికి వచ్చాడు. శంకరుణ్ణి చూడటానికి వచ్చాడు సనత్కుమారుడు. సనక సనందనాదుల్లో ఒకడు. ఐదేళ్ల ప్రయాణంలో ఉంటారు బ్రహ్మమానస పుత్రులు వాళ్ళు నలుగురు. ఆ దేవదేవుని కోటి సూర్యుల కాంతితో ఉన్నవాణ్ణి, మహాప్రళయ కాలంలో కూడా అద్భుతంగా ప్రకాశించేటటువంటి వాణ్ణి, ప్రళయ కాలాగ్ని వంటి ఆటోపం కలిగినటువంటి వాణ్ణి, జటామండలధారిని, క్షీణించనటువంటి ఫాల నేత్రం కలిగిన వాణ్ణి, అంటే మూడో కంటు, జ్వాలలతో మ్లానం కానటువంటి ముఖం కలవాణ్ణి, వెలుగుతూ ఉన్నటువంటి చూడామణితో శశిఖండంతో శోభించేటటువంటి వాణ్ణి. శశిఖండం అంటే చంద్రరేఖ. వామ చెవి యందు అంటే ఎడమ చె చెవికి తక్షకుణ్ణి, కుడి చెవికి వాసుకుని కుండలాలుగా ధరించినటువంటి వాడు, నీలగ్రీవము కలిగినటువంటి మహానుభావుడు, అనేక నాగులని ఆభరణాలుగా ధరించినటువంటి వాణ్ణి, అనంతమైనటువంటి గుణాలు కలిగినటువంటి అద్భుతంగా వెలుగుతున్నటువంటి వడ్డాణాన్ని నడుముకి ధరించినటువంటి వాడు, వ్యాఘ్ర చర్మాన్ని ధరించినటువంటి వాడు, కర్కోటకుడు, మహాపద్ముడు, ధృతరాష్ట్రుడు, ధనంజయుడు మొదలైన సర్పాల చేత అలంకరింపబడినటువంటి పాదాలు కలిగినటువంటి వాడు. వాళ్ళు పాదాలకి నూపురాలుగా ఉన్నారు ఈ పాములు. ప్రాసాయుధము, ఖట్వాంగము, శూలము, ధనస్సు ధరించినటువంటి వాడు, అచింత్యాకారుడైనటువంటి ఈశ్వరుణ్ణి, రత్న సింహాసనం మీద కూర్చున్నటువంటి ఆ శంకరుణ్ణి, ఆ గౌరీశుణ్ణి, ఆ మహాముని అయినటువంటి సనత్కుమారుడు దర్శించి నమస్కరించాడు. ఎందుకు ఇంత చేటు చెబుతున్నానంటే, ఈశ్వరుడి యొక్క రూప వర్ణన విన్నంత మాత్రాన మనకు పుణ్యం వస్తుంది. అందుకని, అంతే తప్ప ఒకే ఒక ముక్కతోటి సనత్కుమారుడు శంకరుణ్ణి వాళ్ళందరి మధ్య దర్శించాడు అంటే సరిపోతుంది. కానీ నాకు తృప్తి ఉండదు.
మీకు కూడా ఆ పరమేశ్వరుడి యొక్క దివ్య స్వరూపం మీ కళ్ళ ముందు కనిపించాలి. అప్పుడు మన మనస్సులో హత్తుకుంటుంది ఆ రూపం. అప్పుడు విన్నది మన మనస్సుకు పడుతుంది. ఇది నా ఉద్దేశం. ఈ విధంగా వేదసమ్మతమైనటువంటి వాక్కులతోటి ఆ శంకరుణ్ణి స్తోత్రం చేసి ఈ సనత్కుమారుడు రెండు చేతులు జోడించి వినయంతో తల వంచి శుభప్రదమైనటువంటి ధర్మాలని అడిగాడు. ఆ మహాత్ముడు ఏ ధర్మాలు అడిగాడో వాటన్నింటినీ పూర్తిగా భగవంతుడైనటువంటి రుద్రుడు చెప్పటం మొదలుపెట్టాడు. ఇది అంటే శంకరుడికి సనత్కుమారుడికి మధ్య జరిగినటువంటి సంభాషణ. సనత్కుమారుడు ఆయన జ్ఞానవంతుడు అయినా కూడా తన కోసం కాదు మనందరి కోసం అడుగుతారు వాళ్ళు ప్రశ్నలు. ఏమడుగుతున్నాడో చూడండి. ఓ భగవన్, నేను నీ యొక్క ముఖం నుండి ముక్తికి హేతువైనటువంటి ధర్మాలని నేను వినాలి అనుకుంటున్నాను. ఏ ధర్మాలతో మానవులు పాపాలన్నీ పోగొట్టుకొని సంసారమనే భయంకర సముద్రాన్ని దాటగలుగుతారో అలాంటివి వినాలనుకుంటున్నా. ఓ శంభు, తక్కువ ఆయాసం నరులకు వెంటనే మోక్షాన్ని ఇస్తుంది. అటువంటి గొప్ప ఫలితాలు కలిగినటువంటి ధర్మాన్ని నాకు దయతో చెప్పండి. అభ్యాసంలో ఎక్కువగా ఉన్నటువంటి ధర్మాలు, శాస్త్రాలలో కనిపించే వేలాది ధర్మాలు, వాటిని బాగా సేవించినటువంటి సమయంలో అవి సిద్ధినిస్తాయా ఇవ్వవా? అందువల్ల లోకానికి హితమైనటువంటి రహస్యమైనటువంటి భుక్తి ముక్తిప్రదమైనటువంటి ధర్మాన్ని ఓ మహేశ్వర, నీ అనుగ్రహం వల్ల నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు రుద్రుడు మాట్లాడుతున్నాడు. ఓ సనత్కుమారా, ఆ సనత్కుమారుడితో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరికీ ధర్మబోధ చేస్తున్నాడు శంకరుడు. సనత్కుమారుణ్ణి ఆలంబనగా చేసుకొని, అలనాడు అర్జునుణ్ణి నిమిత్తంగా చేసుకొని భగవద్గీత కృష్ణ పరమాత్మ చెప్పాడు కదా సమస్త మానవ కోటికి. దాన్ని వ్యాసుల వారు గ్రంథస్థం చేయబట్టేగా ఇవాళ మనమంతా భగవద్గీత చదువుకోగలుగుతున్నాం. చెప్తున్నాడు, నాయన సనత్కుమారా, ధర్మాలన్నింటిలోకి ఉత్తమమైనది వేదాల్లో చెప్పింది. సర్వ ప్రాణులకి రహస్యమైనది ఏమిటంటే త్రిపుండ్రధారణము అన్నాడు. ఇది అంటే మూడు గీతలు నుదుటి మీద ధరించటం, దానిని త్రిపుండ్ర ధారణము అంటాం.
ఆ మాట వినగానే సనత్కుమారుడు అడుగుతున్నాడు, ఓ జగత్పతి, హే భగవన్, ఆ త్రిపుండ్ర ధారణా విధి విధానాలు చెప్పండి. నీ అనుగ్రహంతో ఆ విభూతిని ఏ ఏ స్థానాల్లో ధరించాలి, దానికి కావాల్సినటువంటి పదార్థం ఏంటి, దానికి శక్తి ఎవరు, దానికి అధిష్టాన దైవం ఎవరు, దానికి ప్రమాణం ఏంటి, దానికి కర్త ఎవరు, దానికి మంత్రాలేంటి, దాని ఫలితం ఏంటి, ఇవన్నీ కూడా నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు శంకరుడు చెబుతున్నాడు, ఓ సనత్కుమార, కాలినటువంటి ఆవు పేడ నుండి వచ్చేటటువంటి భస్మం ఏదైతే ఉందో దానిని ఆగ్నేయ భస్మము అంటారు. అంటే ఆవు పేడ ముందు ఏం చేయాలి? పిడకలుగా తయారు చేయాలి, ఎండబెట్టాలి, వాటిని బూడిద చేయాలి. ఆ బూడిదని ఏమంటారు? ఆగ్నేయ భస్మం అంటారు. ఈ భస్మం త్రిపుండ్రధారణకి ఉత్తమోత్తమమైనది అని వేదం చెబుతోంది. కాబట్టి ఓ మహాముని, బ్రహ్మమయులైనటువంటి సద్యోజాతాది ఐదు మంత్రాలతోటి భస్మాన్ని అభిమంత్రించాలి. ఈ మంత్రాలు మనకు రాకపోతే ఒక వైదిక కర్మలు తెలిసిన బ్రాహ్మణుని పిలిచి ముందు మనం ఆవు పేడని ఎండబెట్టి చక్కగా పిడకల్లాగా తయారు చేసుకొని ఉంటే అప్పుడు ఆ మహాత్ముడు వచ్చి వాటిని మండించి ఈ మంత్రాలతోటి అభిమంత్రించి భస్మం తయారు చేస్తాడు. ఆ తరువాత ఆ తయారైనటువంటి భస్మాన్ని మానస్తోకము అనేటువంటి మంత్రంతో శిరస్సునందు పూసుకోవాలి. ఈ విభూతిని త్ర్యంబకము అని కూడా అంటారు. ఆ తర్వాత త్రియాయుషాది మంత్రాలతోటి లలాట స్థానంలో పూసుకోవాలి. ఆ తర్వాత రెండు భుజాల యందు ధరించాలి. ఆ తర్వాత జలముతో కూడినటువంటి భస్మాన్ని స్కందమునందు ధరించాలి. ఈ స్థానంలో మూడు రేఖలు ఉంటాయి. ఓ ముని పొంగవ, కనుబొమ్మల మధ్య నుండి ఆరంభించి కనుబొమ్మల చివర వరకు ఉంచుకోవాలి.
మధ్యమ అనామిక అంగుళాల మధ్య అవరోహణ క్రమంలో అంగుష్టంతో చేసినటువంటి రేఖ త్రిపుండ్రము అనబడుతుంది. అంటే మధ్యవేలు, అనామిక, అనామిక అంటే రెండో వేలు. అలాగే ఈ మూడు వేళ్ళు, ఉంగరం వేలు, మధ్యవేలు, అనామిక. అనామిక అంటే ఉంగరం వేలు. ఈ మూడు వేళ్లతోటి తీసుకొని ఏదైతే ధరిస్తామో ఎక్కడి నుంచి కనుబొమ్మల మొదటి నుంచి ఈ కనుబొమ్మల దాకా ఆ మూడు రేఖలని త్రిపుండ్రం అంటారు. మూడు రేఖలకి ప్రత్యేకంగా తొమ్మిది మంది దేవతలు ఉంటారు. అకారము, గార్హపత్యము, రుక్కు, భూలోకము, రజస్సు, ఆత్మ, క్రియాశక్తి, ప్రాతఃసవనము అంటే ఉదయం పూట చేసే యజ్ఞం, మహాదేవుడు, వీళ్ళందరూ కూడా మొదటి రేఖకి దేవతలు. ఇక ఉకారము, దక్షిణాగ్ని, నభస్సు అంటే ఆకాశం, సత్వగుణము, యజస్సు, మధ్యందినటువంటి సవనం అంటే మధ్యాహ్నం పూట చేసే యజ్ఞం, ఇచ్ఛాశక్తి, అంతరాత్మ, మహేశ్వరుడు రెండవ రేఖకి దేవతలు. ఇక మకారము, ఆహవనీయాగ్ని, పరమాత్మ, తమస్సు, జ్ఞానశక్తి, సామవేదం, తృతీయ యజ్ఞం, శివుడు, వీళ్ళంతా మూడవ రేఖకి అధిదేవతలు. వీళ్ళకి రోజు నమస్కారం చేసుకొని త్రిపుండ్రాలు ధరించాలి. ఈ మహేశ్వర వ్రతం సర్వ వేదాలలో కూడా చెప్పారు. మోక్షాన్ని ఎవరైతే కోరుకుంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా త్రిపుండ్ర ధారణ చేయాలి. అట్లాంటి వాళ్ళకి మళ్ళీ జన్మ ఉండదు. ఈ విధంగా భస్మంతో శాస్త్ర ప్రకారము త్రిపుండ్రాలను ఎవరు ధరిస్తారో బ్రహ్మచారి, గృహస్థుడు, వానప్రస్థుడు, యతి, వీళ్ళందరూ కూడా తమకి గత జన్మలలో ఈ జన్మలలో సంక్రమించినటువంటి మహాపాతక సంఘాల నుండి, ఉపపాతకాల నుండి విముక్తులవుతారు. అదేవిధంగా శూద్ర స్త్రీలు సంగమం, గోహత్యాది పాతకాల నుండి, ఉపపాతకాల నుండి విముక్తి పొందుతారు. అయితే అందరికీ మంత్రాలు రావు కదా, మరి అటువంటప్పుడు ఎలా అంటే మంత్రం లేకుండా కూడా ఉన్నతమైనటువంటి మహత్తును తెలుసుకోకుండా ఎవరు ఆచరిస్తారో, అంటే ఫాలభాగంలో త్రిపుండ్రాలను ధరిస్తారో వాళ్ళు కూడా సర్వ పాపాల నుండి ముక్తులవుతారు. లేదు, ఒకవేళ ఏ మంత్రం రాకపోతే నమశివాయ అనుకుంటూ త్రిపుండ్రధారణ చేసినా సరిపోతుంది. ఇలా త్రిపుండ్రాలను ధరించినటువంటి వాడు మంత్రరహితంగా కూడా ధరించినా కూడా పరద్రవ్య అపహరణం, పరదార స్పర్శ, పరనింద, పరక్షేత్రహరణం, పరపీడనం, అలాగే అసత్యవాదం, పిశునత్వం. పిశునత్వం అంటే కొండేలు చెప్పటం, చాడీలు, వాక్పారుష్యం, వేద విక్రయం, కూటసాక్ష్యం, వ్రతాలను విడిచిపెట్టడం, నీచుల సేవ చేయటం, గోభూ హిరణ్య మొదలైనటువంటివి దొంగతనం చేయటం, వస్త్రాలు, అన్నము, ధాన్యము, జలం మొదలైన వాటిని నీచుల నుండి గ్రహించటం, ఇటువంటి పాపాలన్నీ కూడా ఈ త్రిపుండ్ర ధారణ వల్ల పటాపంచలైపోతాయి. ఇవన్నీ కూడా ఈ త్రిపుండ్ర ధారణ వల్ల వెంటనే నశించిపోతాయి. ఇంతేకాదు, శివుడి యొక్క ద్రవ్యాన్ని అపహరించటం, శివనింద, శివభక్తులను నిందించటం, ఇటువంటి వాటన్నిటికీ ప్రాయశ్చిత్తాల వల్ల శుద్ధి పొందుతాడు మానవుడు. అయితే ఎవడి యొక్క కంఠంలో రుద్రాక్షమాల, లలాటంలో త్రిపుండ్రాలు ఉంటాయో అటువంటి వాడు చండాలుడైనా కూడా పూజింప తగినటువంటి వాడు అవుతాడు. ఈ లోకంలో ఎన్ని తీర్థాలున్నాయో, గంగా మొదలైన ఎన్ని నదులున్నాయో వాటన్నిటిలో స్నానం చేసినటువంటి పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతాడు. ఏది? రుద్రాక్షమాల, లలాటంలో త్రిపుండ్ర ధారణ వల్ల. నొసటి మీద త్రిపుండ్రాలను ఎవడైతే ధరిస్తాడో వాడు కైవల్య హేతువులైనటువంటి పంచాక్షరి మొదలైనటువంటి సప్తకోటి మహామంత్రాలు, ఇతరమైనటువంటి శివమంత్రాలు అన్నింటినీ కూడా జపించినటువంటి పుణ్యాన్ని పొందుతాడు. ఎవడైతే త్రిపుండ్ర ధారణ చేస్తాడో పూర్వంలో జన్మించినటువంటి వెయ్యి మందిని, పుట్టబోయే వెయ్యి మందిని, తన వంశంలో పుట్టినటువంటి వాళ్ళందరినీ కూడా ఉద్ధరిస్తాడు. అంటే తన ముందు వెయ్యి తరాలు, తన తర్వాత వెయ్యి తరాలు, వీళ్ళందరినీ కూడా ఉద్ధరిస్తాడు. అట్లాగే ఈ లోకంలో భోగాలు అనుభవిస్తాడు, దీర్ఘాయుష్మంతుడుగా ఉంటాడు, వ్యాధులు లేకుండా ఉంటాడు. ఆ జీవిత పర్యంతం ఆనందంగా జీవించి సుఖమరణాన్ని పొందుతాడు. ఇది మరణంలో కూడా మంచంలో పడి, కుంచంలో పడి, నానా యాతన పడి, మలమూత్రాల విసర్జన అక్కడే చేసి చీచా అనిపించుకొని చచ్చేదాన్ని నీచ చావు అంటారు. మన వాళ్ళు అంటుంటారు, పువ్వులాగా వెళ్ళిపోయినాడు రావాడు అంటారు. అది కోరుకోవాలి. అది ఈ యొక్క త్రిపుండ్ర ధారణ వల్ల శంకరుడు అనుగ్రహిస్తాడు. అలాగే అష్టైశ్వర్యాలతోటి మంచి గుణాలతో కూడినటువంటి మంచి శరీరాన్ని పొంది అంత్యకాలంలో దివ్యమైన విమానాన్ని అధిరోహించి వంద మంది అందమైనటువంటి అప్సరసలతోటి సేవింపబడుతూ విద్యాధరులు, సిద్ధులు, గంధర్వులు మొదలైన వాళ్ళంతా కూడా ఆహ్వానిస్తూ ఉంటే బ్రహ్మపదాన్ని పొంది అక్కడ కల్పపర్యంతం ఆయుర్దాయాన్ని అనుభవిస్తాడు ఆ లోకాల్లో. అలాగే మూడు వందల బ్రహ్మకల్పాల పాటు విష్ణులోకంలో ఉంటాడు. ఆ తర్వాత కైలాసానికి వెళ్ళి అక్కడ అక్షయమైనటువంటి కాలం రమిస్తాడు. అక్కడ శివ సాయుధ్యాన్ని పొందుతాడు. అటువంటి వాడు మళ్ళీ జన్మెత్తడు. సర్వ ఉపనిషత్తుల సారాన్ని మాటి మాటికి ఆలోచించి ఈ విధంగా ఈ త్రిపుండ్ర ధారణమే పరమశ్రేయస్సని నిర్ణయించారు. అన్ని ఉపనిషత్తుల సారం ఇదేనన్నారు. ఈ త్రిపుండ్ర ధారణా మహాత్యాన్ని నేను క్లుప్తంగా చెప్పాను. ఇది రహస్యమైనది. నీవు కూడా దీన్ని రహస్యంగా ఉంచాలి సనత్కుమార అని రుద్రదేవుడు పలికి అక్కడికక్కడ అదృశ్యమైపోయాడు. ఆ తర్వాత సనత్కార ఈ సనత్కుమార ముని కూడా ఆ తర్వాత బ్రహ్మలోకానికి వెళ్ళిపోయినాడు. మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ లోకాలకి వెళ్ళిపోయారు. కాబట్టి ఈ భూతానికి చెబుతున్నాడు ఈ కథ అంతా వామదేవుడు. ఓ బ్రహ్మరాక్షస, నీవు కూడా ఈ భస్మం యొక్క సంపర్కం వల్ల విమలమైనటువంటి బుద్ధిని పొందావు. నీ గత జన్మలన్నీ నీకు స్ఫురణలోకి వచ్చినాయి. కాబట్టి నీవు కూడా శ్రద్ధతోటి పుణ్యప్రదమైనటువంటి ఈ త్రిపుండ్రాన్ని ధరించు అని పలికి ఆ శివయోగి మహాతపస్సంపన్నుడైనటువంటి ఆ వామదేవుడు భస్మాన్ని అభిమంత్రించి ఆ ఘోరుడైనటువంటి బ్రహ్మరాక్షసుడికి ఇచ్చాడు. దాన్ని ఆ బ్రహ్మరాక్షసుడు నొసటి యందు అడ్డంగా త్రిపుండ్ర రూపంలో ధరించాడు. దాని శక్తి వల్ల వెంటనే బ్రహ్మరాక్షస రూపాన్ని విడిచిపెట్టాడు. తేజోమండలంతో ప్రకాశించేటటువంటి సూర్యకాంతితో సమానమైన కాంతి పొందాడు. అవయవాలు దివ్యంగా ఉన్నాయి, దివ్యమైన రూపం వచ్చింది, దివ్యమైన మాలాలు మాలలు వస్త్రాలు, దివ్య ఆభరణాలు ధరించి గురువైనటువంటి శివయోగికి భక్తితోటి ప్రదక్షిణ పురస్సరంగా నమస్కారం చేసి అతడి కోసం వచ్చినటువంటి ఆ దివ్య విమానాన్ని అధిరోహించి కైలాసానికి వెళ్ళిపోయినాడు. ఈ విధంగా మహాయోగి అయినటువంటి వామదేవుడు అనేక జన్మల నుంచి బాధపడుతూ బ్రహ్మరాక్షసుడైనటువంటి అతడికి పరమగతిని కల్పించి లోకాలలో సాక్షాత్తు స్వయంగా శివుడిలాగా సంచరించాడయా అన్నాడు ఆ శివయోగి. ఎవరైతే ఈ భస్మ మాహాత్మ్యాన్ని, త్రిపుండ్ర ధారణా విధానాన్ని వింటారో, వినిపిస్తారో, చదువుతారో వాళ్ళందరూ కూడా సాక్షాత్తు కైలాసానికి చేరుతారు. సంసారం నుండి ముక్తిహేతువైనటువంటి శివకీర్తిని ఎవరు చెబుతారో, శివయోగులు ధ్యానించేటటువంటి శివపాద పద్మాలకు ఎవరు నమస్కరిస్తారో, శివభక్తుడిలాగా భాసిస్తూ ఎవరు ఫాలభాగంలో త్రిపుండ్రాలను ధరిస్తారో వాళ్ళు తిరిగి మళ్ళీ గర్భవాసంలో పడరు, తల్లిపాలు తాగరు వాళ్ళు. అంటే వాళ్ళకి పునర్జన్మ ఉండదు అని ఈ అద్భుతమైనటువంటి ఆఖ్యానాన్ని ముగించారు. రేపటి రోజు భక్తి మహిమోపాఖ్యానాన్ని శంకరుడి యొక్క దయతో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.